Nandamuri fans ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న mokshagna ఎంట్రీకి రంగం సిద్ధమైంది. రీసెంట్గా విడుదలైన ఫొటోస్ చూస్తే అతని మేక్ ఓవర్ అదుర్స్ అనే చెప్పాలి. అల్ట్రా స్టైలిష్ లుక్లో అదరగొట్టాడు. ఇక అసలు విషయానికి వస్తే హనుమాన్ సినిమాతో పాన్ ఇండియా స్థాయికి ఎదిగిన ప్రశాంత్ వర్మతో మోక్షు సినిమా ఉండబోతుందని సమాచారం. అన్స్టాపబుల్ నుండి బాలయ్యతో జర్నీ చేస్తున్నాడు ప్రశాంత్ వర్మ. వీరిద్దరి కాంబినేషన్లో ఒక సినిమా రావాల్సి ఉంది. మనకు వస్తున్న సమాచారం ప్రకారం పాన్ ఇండియా రేంజ్లో ఒక మల్టీ స్టారర్ స్టోరీ సిద్ధమైందని, అందులో balakrishna, mokshagna కలిసి నటించే అవకాశం ఉందని తెలుస్తుంది. ఇదే కనుక నిజమైతే Nandamuri ఫ్యాన్స్కు డబల్ బొనాంజా అనే చెప్పాలి. ప్రశాంత్ వర్మ టేకింగ్ మీద ఎలాంటి సందేహం అవసరం లేదు. దానికి balakrishna అనుభవం, mokshagna కొత్తదనం తోడైతే సెవెంటీ ఎంఎం తెర మీద మరో అద్భుతం ఖాయమనే చెప్పాలి. mokshagna విశాఖపట్నంలో నటన శిక్షణ పొందుతున్నారు మరియు ప్రస్తుతం తన మొదటి ప్రాజెక్ట్ కోసం రెడీ అవుతున్నారు. ఇటీవలే సోషల్ మీడియాలో ఆయన లేటెస్ట్ లుక్ వైరల్ అయింది. Nandamuri అభిమానులు ఈ లుక్ చూసి చాలా ఆనందించారు. ఇక balakrishna కూడా తన మొదటి సినిమా తన తండ్రి ఎన్టీఆర్ గారితో కలిసి నటించాడు. ఇప్పుడు తన కొడుకు విషయంలో కూడా బాలయ్య బాబు అదే సెంటిమెంట్ను ఫాలో అయ్యే అవకాశం లేకపోలేదు. ప్రస్తుతానికి చర్చల దశలోనే ఉన్న ఈ ప్రాజెక్ట్ త్వరలోనే ఫైనల్ అయి అధికారిక ప్రకటన వచ్చే అవకాశం ఉందని తెలుస్తుంది. మరోపక్క బాలయ్య ఇటు రాజకీయాల్లో అటు సినిమాల్లో ఫుల్ ఫామ్లో ఉన్నాడు. అదే సమయంలో తన కూతుర్ల విషయంలో కూడా balakrishna ఫుల్ హ్యాపీ. దీంతో ఇక mokshagna కెరీర్ మీద ఫుల్ ఫోకస్ పెట్టాడు balakrishna.